ఇగో ఇగో చూడుండ్రి, కింద మీద వాన పడుతుంటే ఇక మంచిగా అల్లము ఇలా చేసిన చాయ్ తాక్కుంటా, ఇంకో దిక్కు మంచిగా ఇట్లా కారం కారం క్రిస్పీగా స్నాక్స్ తింటుంటే ఎట్లా ఉంటుందిల్లా, మస్తు మజా అయితే వస్తుంది కదా. ఇక నేను కూడా నిన్న గట్లనే బయట మంచిగా వర్షం పడుతుంటే ఇక పిల్లలకు మాకు ఉడుకుడుకు మంచిగా ఇట్లా చాయ్ పెట్టుకొని ఇక మంచిగా క్రిస్పీ స్నాక్స్ అయితే చేసుకున్నాము. ఇక మీరు కూడా మొత్తం వీడియో చూసి చెయ్యండ్రి. ఇక పకోడీలు అనగానే ఆనియన్ పకోడీ అని మాత్రం అనుకోకుర్రి, దేంతో చేసినో చూపిస్తా. ఇక సప్పుడై తినుండ్రి, మస్తు పట్ట పట్ట అని క్రిస్పీగానైతే వచ్చినాయి ఉల్లా. ఇక చూడుర్రి, గిట్ల అయితే చేసిన. మీరు వాన వస్తే ఏం స్నాక్స్ చేసుకుంటారో చూడుండ్రి. ఇక బయటకు వెళ్ళి బుక్ చేద్దామంటే వానకు ఒక్కరు వస్తలేరు. ఇక ఇంట్లో చూస్తే ఫ్రిడ్జ్లో bread ముక్కలు ఉన్నాయి, ఇక అవి కూడా పాడైపోతాయి అని ఇక గట్ల అయితే అయిపోగొట్టిన బ్రెడ్తో పకోడీలు చేసి ఇక ఎంత కమ్మగా అంటే అంత కమ్మగా వచ్చినాయి. చూడుండ్రి, గిట్ల అయితే మనం ఏదో ఒక్కటి ఇంట్లో చేసుకొని తినాలుల్లా, మంచిగా ఉంటుంది. చూడుండ్రి, ఇట్లా నీళ్ళ అద్ది bread ముక్కలు మంచిగా నీళ్ళు పిండేసి ఒక గిన్నెలకు వేసుకొని ఉప్పు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఇక ఇట్లా ఎర్ర మిరపకాయలది చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని జరంత బియ్యం పిండి, జరంత శనగపిండి వేసుకొని మళ్ళీ ఆఖరిలా గింతంత అల్లం ఎల్లిగడ్డ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇక సుక్క నీళ్ళు కూడా పోయొద్దు అనమాట. ఇక bread తడిపినాం కదా, అందులో నీళ్ళు ఉంటాయి, ఇక ఉల్లిగడ్డలలో నీళ్ళు ఉంటాయి కాబట్టి ఇక మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఇక పొయ్యి మీద నూనె గరం చేసుకున్నాక కడాయిలో ఎన్ని పకోడీలు వస్తాయో అన్నీ అయితే వేసుకోవాలి ఉల్లా. అసలు ఇక ఎంత మంచిగా అయినాయి అంటే అంత మంచిగా అయినాయి. పిల్లలు కూడా మస్తు చేసినావు మమ్మీ వెరైటీగానైతే అన్నారు. ఇక ఫస్ట్ పకోడీ చేద్దు నా బెట్ట అంటే ఏమొద్దు, ఎప్పుడు ఆనియన్ పకోడీ చేస్తావు అని అన్నారు. ఇక వాళ్ళకి చెప్పకుండా గిట్లా సస్పెన్స్గానైతే మంచిగా bread వేసి చేసిన. ఇక మస్తు అంటే మస్తు అయింది. వీడియో మొత్తం చూసి నచ్చితే ఇక లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండిరుల్లా. ఇక మళ్ళీ పొద్దుమికంగా కూడా వానలు ఉన్నాయంట. ఇక ఇవాళ ఏం స్నాక్స్ చేయాలనో ఏమో చూడాలి. ఇక పిల్లలు తినేటివి చేస్తేనే మనకు కూడా మంచిగా మనసు తలుగుతుంది. ఇక వాళ్ళు తినంది చేస్తే ఇక మనం ఒక్కరం చేసుకొని తినాలంటే కూడా మనసు ఒప్పదు. ఏమంటారు మరి? ఇక ఉంటా మరి, మంచిగా మరిన్ని మంచి మంచి వీడియోలతోనైతే వస్తా. గిట్ల గరం గరం చాయ్ తాక్కుంటా ఇక పకోడీలు అయితే తింటాం మరి. Bye bye.